ఈ సమయంలో, ఈ గడియలో నువ్వేదో పని పాటలు ఉండొచ్చు, ఏదో పనిలో ప్రయాణంలో ఉండొచ్చేమో. చక్కటి అవకాశం దేవుడు నీకు నాకు దయచేస్తాడు. మధ్యాహ్నకాల సమయంలో ఆరాధన కంటే ముందుగా వ్యక్తిగత ప్రార్థన చేసుకుందాం. నీ కుటుంబ విషయాలు బంధకాల్లో బంధించబడి బలహీనతతో బాధపడుచు మనుషులతో చెప్పుకోలేని వేదనలో నీవు ఉన్నావా? అయితే ఆయన పాదాల చెంత నీవు ఉన్నావు కదా, మొరపెడదాం. మొరపెట్టగా ఉత్తరం దయచేసే దేవుడైనా ఎంత బిగ్గరగా ఆయన నామాన్ని స్మరిస్తావో, ఆయన నామాన్ని ఘనపరుస్తావో, ఎప్పుడైతే ఆయన పాదాల చెంతను వేడుకుంటావో, అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, నా పరిస్థితి ప్రభువా నీకు తెలుసు నాయనా, నా వ్యక్తిగత జీవితం నీకు తెలుసు ప్రభువా, మీరే నాకు దయచేయండి ప్రభువా, నాకు స్వస్థత మీరు దయచేయండి నాయనా, అయ్యా ఆరోగ్యం నాకు దయచేయండి ప్రభువా. ఏ సమస్య అయినా, ఏ బంధకాలైనా, ఏ బలహీనతైనా నా దేవాది దేవుడు నీకు సమాధానము. మధ్యాహ్నకాల సమయంలో ఆరాధనలో నిన్ను నా దేవుడు స్వస్థపరచబోతున్నాడు, నా దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. కన్నీరు కారు ఆయన ఇచ్చిన ఉచిత కృపను బట్టి మనం బ్రతికేస్తున్నాం కదా. ఎందుకు ఆయన మందిరానికి వచ్చి నువ్వు మౌనం ఎందుకు వహిస్తున్నావు? నువ్వెందుకు ఆయనతో చెప్పుకోలేకపోతున్నావు? నువ్వు చేసిన పనులకై, నువ్వు చేసిన మాట్లాడిన మాటలకై, నువ్వు చూసిన చూపులకై నువ్వు వేదన చెందుతున్నావేమో, నువ్వు బాధపడుతున్నావేమో. సమస్యను నా దేవుడికి తెలుసు. ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు నా దేవుడు. ఆయన పాదాల చెంత ఎప్పుడైతే నీ యొక్క పాప క్షమాపణను ఒప్పుకుంటావో నా దేవుడు నిన్ను క్షమిస్తాడు. నా దేవుడు నిన్ను విడిచిపెడతాడు. ఆయన నీ పాప క్షమాపణలన్నీ కొట్టివేస్తాడు. ఆయన పరిశుద్ధ రక్తంలో మనందరము కడగబడ్డామన్న విషయం గమనించాలి. భర్త మారు మనసు లేదా? నీ బిడ్డలు నీ మాట వినట్లేదా? నీ భార్య నీ మాట వినట్లేదా? నీకు ఉద్యోగం లేదా? నీకు చదువు రావట్లేదేమో. నువ్వెంత వెతికినా కానీ నీకు మనుషుల మధ్య స్థానం లేదేమో. ప్రతి ఒక్కరు నిన్ను కించపరుస్తున్నారేమో, బాధపరుస్తున్నావేమో. సహోదరి, నీ బాధలన్నీ పోతాయి మధ్యాహ్న కాల సమయంలో, నీ చింతలన్నీ తొలగిపోతాయి మధ్యాహ్న కాల సమయంలో. అయ్యా, ఆరాధనలో మీరు నాతో మాట్లాడింది ప్రభు అని, అయ్యా ఆరాధనలో నీ పరిశుద్ధాత్మ శక్తి నాపై కుమ్మరించింది ప్రభు, నీ యొక్క గాయపడిన హస్తాన్ని ప్రభు నాపై ఉంచండి ప్రభు. నేను అల్పుడనే, నేను అయోగ్యుడనే, ఎందుకు పనికిరానిటువంటి వాడిని ప్రభు, నువ్వు ఎలా నిలబెట్టుకున్నావు కదా ప్రభు. నా క్షమాపణలు ఒప్పుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా నీ క్షమాపణలు ఒప్పుకుందాం, నీ పాపాలు ఒప్పుకుందాం, నీ చెడు చూపుల నుంచి, నీ చెడు మాటల నుంచి, నీ చెడు నడకల నుంచి ఒప్పుకుంటే నా దేవుడు ఏం చేస్తాడు తెలుసా?
తెలుసా?
ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గర ఆయన పాదాల చెంత పాప క్షమాపణ ఒప్పుకుంటావో, దావీదు గారి జీవితంలో ఎట్టి విధంగా అయితే కార్యం జరిగించాడో.